మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునుగాక. అందరికీ వందనాలు. నా దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఆయన అందరి పట్ల ప్రేమను కనపరిచి ప్రేమతోనే మనల్ని చూడబట్టి ఇప్పుడు వరకు మనం బ్రతికి క్షేమంగా ఉన్నాం. ఆయన లోకమును ఎంతో ప్రేమించెను. ఓ రకంగా చెప్పాలంటే మన పట్ల ఎంత ప్రేమ ఔదార్యం కలిగి మన జీవితాన్ని కాపాడుతూ నడిపిస్తున్నాడు. కొన్నిసార్లు ఆయనకు వ్యతిరేకంగా మాట్లాడుతుంటాం, ఆయన ఆలోచనలు తిరస్కరిస్తుంటాం. కొన్నిసార్లు ఆయన ఆలోచన కంటే కూడా మన ఆలోచన నెరవేర్చుకోవడానికి ఇష్టపడతాం. ఆయన అపార్థం చేసుకోవడం చాలాసార్లు ఉంటుంది. ఆయన మాటలకు పెడార్థం కలిగించిన అనుభవాలు కూడా మన జీవితంలో దొర్లుతూ ఉన్నాయి. అయినా ఆయన ఎంత ప్రేమ కలిగిన వాడు. బైబిల్లో ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. ద్వితీయోపదేశకాండం ఏడో అధ్యాయం పదమూడో వాక్యంలో ఆ వాక్యం చాలా గొప్పగా ఉంటుంది. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి దీవించును. మధ్యలో చాలా మాటలు ఉన్నాయి. ఒక క్షణం ఆగి ఆలకిస్తే ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి. ఆయన ప్రేమిస్తున్నాను ప్రేమిస్తున్నాను మాట చెప్పేవాడు కాడు. ఆయన ప్రేమిస్తే దానికి నిర్వచనం ఉంది. ఆయన ప్రేమిస్తే దానికి అర్థం ఉంది, కార్యం ఉంది. ఒక వ్యక్తిని దేవుడు ప్రేమించాక ఆశీర్వదిస్తూ అభివృద్ధి చేస్తూ ఉంటాడట. అంటే దేవుని ప్రేమకు నిదర్శనం ఇది అని చెప్పేట్టుగా చేయగలిగిన వాడు. ఓ భయంకరమైన రోగిని ఉన్నారనుకోండి, ఆయన అతను ప్రేమించి నెమ్మదిగా దగ్గరకు వెళ్ళి అతని మీద చేతులుంచి నీవు బాగుపడటమే నాకు ఇష్టం అని చెప్పి కుష్ఠరోగాన్ని గద్దించడం, తాకడం జరిగింది. వెంటనే అతని దేహంలో కుష్ఠరోగం విడిచి వెళ్ళాను. మామూలు వ్యక్తిలాగా ఆనందంతో ఆశీర్వాదకరంగా నడిచాడు. అంటే దేవుడు ఒక వ్యక్తిని ప్రేమిస్తే శరీరంలో మార్పులు వస్తాయి, కుటుంబంలో మార్పులు వస్తాయి. అంత మాత్రమే కాదు, ఆయన ప్రేమ దిగజారిన స్థితిలో ఉన్న నిన్ను ఉన్నత స్థాయికి నడిపిస్తుంది. ఆయన ప్రేమ నువ్వెన్నడూ కొరత వేయలేనంత అభివృద్ధిని కలుగు చేస్తుంది. ఇంకొక మాట చెప్పనా, మనుషులంతా పాపం చేసి నరకానికి యమగుండానికి సిద్ధపడ్డారని తెలుసు. మన పితరులు చెప్పిన మాట మీకు గుర్తుందిగా, ఎవడు చేసుకున్న కర్మ వాడు అనుభవించాలి అని. మనం చేసినవన్నీ చెడ్డ పనులన్నీ మనల్ని ఎక్కడికి నడిపిస్తాయి?
మనం మంచి చేసామని చెప్పుకోవడమే కానీ మనలో మంచితనం లేదని పౌలు అంటున్నాడు. మరి అలాంటప్పుడు నీ జీవితంలో రేపో మాపో కాలు జారితే నరకంకి యమగుండానికేగా. కానీ నిన్ను ప్రేమించాడు అనడానికి ఆయన శిలువలో తన అమూల్యమైన రక్తాన్ని కార్చి నీ భారాన్ని భరించాడు, నీ శిక్షను అనుభవించాడు, తన పవిత్ర రక్తం ద్వారా ప్రేమించి నిన్ను కడిగి శుద్ధీకరించాడు. ఎంతకన్నా ఏం చేయాలి? ఆయన ప్రేమిస్తే నరకం నుంచి తప్పించబడుతున్నావు. ఆయన ప్రేమించి నీ దెబ్బలు తాను అనుభవించి నీకు రక్షణ కలుగ చేశాడు. ఆయన అభివృద్ధి కలుగ చేస్తే, నిన్ను ప్రేమిస్తే ఆయన మాటలు ఎలా ఉంటాయో చెప్పనా? అయ్యో, అరణ్యంలో మూడు దినాల నుంచి ప్రజలు నా దగ్గరే ఉన్నారే, వాళ్ళు ఆకలితో మూర్ఛిల్లిపోతారేమో అని శ్రద్ధ కలిగిన వాడు ప్రేమిస్తూ శిష్యులకి చెబుతాడు, వారికి మీరే భోజనం పెట్టండి అని. వాళ్ళు చెబుతారు సరుకు లేదని, ఉన్నదాన్ని పట్టుకురండి అని చెప్పి ఆయన ఐదు రొట్లు విరిస్తే ఎంత అద్భుతం, ఆకలి తీరి ఆశ్చర్యంగా గంపలు మిగిలాయిగా. నిన్ను ప్రేమించే దేవుడు నీ కొరకు ఏమైనా చేయగలిగిన వాడు. ఆయన ప్రేమిస్తున్నాడు అనడానికి ఇవే నీ గుర్తులు. అన్నిటికంటే మరొక మాట కూడా చెప్పనా? ప్రేమించే దేవుడట ఒకసారి అరణ్యంలో వేదన పడుతుండగా నీటి బొట్టు లేక అల్లాడుతుంటే బండలో బద్దలు కొట్టి ఊటనిచ్చి పంపాడు. ఇలా చెప్పుకుంటూ వెడితే అనేక విషయాలు కనబడుతున్నాయిగా. మరి ఈ రోజైనా ఈ మాటలు విన్నాక నిన్నంతగా ప్రేమించిన దేవుణ్ణి ఎప్పుడైనా నువ్వు ప్రేమించావా? ప్రేమించి నిన్ను కానుకిమ్మనలేదుగా, కడగబడమని చెప్పాడు. నిన్ను ప్రేమించిన వాడు మార్గాన్ని మార్చుకో అని చెప్పాడు. నిన్ను ప్రేమించిన వాడు నిత్య జీవాన్ని నా ద్వారా పొందు అని చెప్పాడు. మరి ఆ పని చేస్తే సకల దీవెనలు నీకు కలుగుతాయిగా. ఈరోజు ఎందుకో ఈ వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతుండగా నిన్ను ప్రేమిస్తున్నాడనే సత్యం మరొకసారి జ్ఞాపకం చేస్తుండగా, కృపాకాలంలో ఉండగానే ఆయన వైపు తిరిగి సరి చేసుకుంటే అద్భుతాలు జరుగుతాయి. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. కృప చూపి మేలు చేయండి. రక్షణ భాగ్యం కలిగించండి. రాకడ కొరకు సిద్ధపరచండి. కుటుంబ అవసరాలు తీర్చండి. పిల్లల చదువులు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాలను ఆరోగ్యపరంగాను, వృద్ధుల క్షేమం కొరకు, గర్భిణీల క్షేమం కొరకు, విడిన కాపురాలు కట్టబడాలి. ఎదిగిన పిల్లల వివాహం జరగాలి. సంతానం లేని వారికి సంతానం కలగాలి. రక్షణ భాగ్యంతో వర్ధిల్లాలి. కార్యం చేయండి. యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.